Welcome to our channel. So guys, ఇప్పుడు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దీపికా పదుకొనే పై ప్రభాస్ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు. అండ్ దీనిపైన దీపికా పదుకొనే స్పందించారు. నా మనసుకు నచ్చిందే నేను చేస్తాననేసి స్పిరిట్ సినిమాని రిజెక్ట్ చేసిందనేసి దీపికా పదుకొనే అయితే చెప్తున్నారు. దీపికా పదుకొనే ట్వీట్ చేసింది. సో ఎందుకంటే స్పిరిట్ సినిమా ఎందుకు రిజెక్ట్ చేసిన అంటే ఈ సినిమాలో చాలా బోల్డ్ గా ఉండడం వల్ల, ఎక్కువ రొమాంటిక్ సీన్స్ ఉండడం వల్లనే రిజెక్ట్ చేశాననేసి వాళ్ళ పిఆర్ టీమ్ అయితే చెప్తున్నారు. అండ్ సందీప్ రెడ్డి తెలిసిందే కదా, మన యాక్షన్ ఒక రొమాంటిక్ డైరెక్టర్ కాబట్టి సో స్పిరిట్ సినిమాలో కూడా ఇలాంటిది ఉండొచ్చేమో మరి మేబీ అందుకే రిజెక్ట్ చేశాననేసి మన అందరం అర్థం చేసుకోవాలి. అండ్ దీపికా పదుకొనే అండ్ ప్రభాస్ కాంబినేషన్ లో కల్కి సినిమా వచ్చింది, మన అందరు తెలిసిందే. కానీ వాళ్ళిద్దరి మధ్యలో అయితే కొంచెం బాండింగ్ సీన్స్ అయితే వాళ్ళిద్దరు కాంబినేషన్ లో సీన్స్ అయితే తక్కువ కనిపించాయి కల్కి సినిమాలో. సో మేబీ పార్ట్ టూ లో ఉండొచ్చు వాళ్ళిద్దరు కాంబినేషన్ సీన్స్ అయితే. సో మేబీ స్పిరిట్ సినిమాలో ఫుల్ లెంత్ గా వీళ్ళిద్దరు కాంబినేషన్ చూడాలనేసి మేబీ ఆ ఉద్దేశంతోనే మరి సందీప్ రెడ్డి వంగ పెట్టుకున్నాడేమో అనేసి అనిపిస్తుంది. కానీ మేబీ ఆ సినిమా అయితే రిజెక్ట్ చేశారు, బోల్డ్ సీన్స్ ఎక్కువగా ఉండడం వల్లనే మేబీ రిజెక్ట్ చేశాను అనేసి చెప్తుంది దీపికా పదుకొనే. నా మనసుకు నచ్చిందే చేస్తాను, నా మనసు ఏది చెప్తేనే అది చేస్తాను అనేసి అయితే స్టేట్మెంట్ ఇచ్చి ఈజీగా తప్పుకున్నది అనేసి అర్థమవుతుంది. కానీ ఇప్పటికీ సోషల్ మీడియాలో దీపికా పదుకొనే పైన ఇప్పటికీ నెగిటివ్ కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. మరి ఎందుకో మరి ఏంటో ఎందుకు రిజెక్ట్ చేశారు అనేసి ప్రభాస్ ఫ్యాన్స్ అయితే వార్, సోషల్ మీడియా వార్ అయితే ఇప్పటికీ ఆగట్లేదు. స్పిరిట్ సినిమాలో హీరోయిన్ ఎవరు హీరోయిన్ ఎవరు అనేసి చాలా మంది అనుకుంటున్నారు. ఫైనల్ గా అయితే సందీప్ రెడ్డి వంగ అయితే ఫైనల్ గా చెప్పేశారు. ఎవరు అనుకుంటున్నారు, యానిమల్ సినిమాలో ఉన్న తృప్తిని హీరోయిన్ గా పెట్టేశాడు. So Sandeep Reddy Vanga and Tripti already work చేశారు యానిమల్ సినిమాలో. సో మేబీ అదే కంటిన్యూటీ కోసం స్పిరిట్ సినిమాలో పెట్టుకున్నట్టును మేబీ కంఫర్ట్ గా ఉంటది అనేసి మేబీ చెప్పడానికి. సో స్పిరిట్ సినిమాలో తృప్తిని అయితే ఫైనల్ గా చేశారనేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మేబీ ఫైనల్ గా పెట్టాడు పెట్టాడనేసి కూడా సందీప్ రెడ్డి వంగ అయితే ట్వీట్ చేశాడు. అండ్ మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఎలా ఉంటది ఏంటి అనేసి చాలా డార్లింగ్ ఫ్యాన్స్ అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. అండ్ ప్రభాస్ ఫ్యాన్స్ చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు స్పిరిట్ సినిమా కోసం. ఎందుకంటే ప్రభాస్ ఫస్ట్ టైం అనుకుంటా ఒక పోలీస్ ఆఫీసర్ గా క్యారెక్టర్ చేయబోతున్నాడు, పోలీస్ ఆఫీసర్ గా చేయబోతున్నాడు ఈ సినిమాలో. సో ఎలా ఉంటది ఏంటి, ఒక మాస్ యాక్షన్ థ్రిల్లర్ గా ఉండబోతుందంట ఈ సినిమా అయితే. మరి సందీప్ రెడ్డి వంగ అంటే మామూలుగా ఉండదు. యానిమల్ సినిమా చూసారు కదా ఎంత మాస్ ఎలివేషన్స్ ఉండే. సో అలాగే ఈ సినిమా కూడా చాలా మాస్ గా ఉండబోతుంది అనేసి కూడా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే హర్షవర్ధన్ రామేశ్వర్ గారు మ్యూజిక్ చేయబోతున్నారు. సో ఈయన మనందరు తెలిసిందే, చాలా మంచి మ్యూజిక్ ఇస్తాడు. అండ్ సందీప్ రెడ్డి వంగ మ్యూజిక్ లో ఒక స్పెషాలిటీ ఉంటది, ఎందుకంటే ప్రతి సినిమాలో మ్యూజిక్ తోనే ఎలివేషన్ తోనే హైలైట్ చేస్తుంటాడు మూవీస్ లో. సో అలాంటిది స్పిరిట్ కి ఒక స్పెషల్ ట్రాక్స్ అయితే రెడీ అయిపోతున్నారంట వీళ్ళిద్దరు. అండ్ స్పిరిట్ సినిమా త్వరలోనే షూట్ కూడా స్టార్ట్ అవబోతుంది. స్పిరిట్ సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది అనేసి చాలా కాన్ఫిడెంట్ తో అయితే ఉన్నాడు సందీప్ రెడ్డి వంగ. అండ్ హీరోయిన్ కూడా చాలా మంచి కేర్ఫుల్ గా కేరింగ్ అయితే మంచి ట్రైన్ అప్ అవ్వ తీసుకోబోతున్నాడంట.
అండ్ ఫైనల్ గా అయితే ఈ వార్ ఏదైతే సోషల్ మీడియాలో ఎండ్ అవుతుందా కాదనేసి కూడా చాలా మంది అనుకుంటున్నారు. So maybe darling fans cool అవ్వచ్చు, ఎందుకంటే ఆల్రెడీ హీరోయిన్ ఫైనల్ అయింది కాబట్టి. ఇంకోటి గైస్, మీరు గమనించారా, కల్కి సినిమాలో వీళ్ళిద్దరు కలిసి చేశారు. మేబీ వాళ్ళకి ఎలాంటి విభేదాలు ఉండకపోవచ్చు, కానీ ఫ్యాన్సే ఒక వార్ అయితే చేస్తున్నారు మేబీ దీపికా పదుకొనే మీద. మేబీ వాళ్ళు వాళ్ళు కలిసి వర్క్ చేస్తారు ఫ్యూచర్ లో. సో మేబీ ప్రభాస్ ఫ్యాన్స్ అంటే సున్నితమైన మనసు కాబట్టి మేబీ ప్రభాస్ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేసి ఓకే కూల్ అవుతారు అనేసి నేను అనుకుంటున్నా. అండ్ దీపికా పదుకొనే కూడా మేబీ అది బోల్డ్ గా ఉండడం వల్ల సీన్ అందు ఆ సినిమా అందుకే రిజెక్ట్ చేస్తున్నారు. మేబీ ఆమె చేసిన బిఫోర్ సినిమాలు కూడా మేబీ మీ ఒపీనియన్ చెప్పండి ఆమె మీద. బిఫోర్ సినిమాల మీద మీ ఒపీనియన్ కూడా చెప్పండి, ఎందుకంటే ఆమె స్టోరీ సెలెక్షన్ బాగుందా బాగాలేదా, మరి ఏ రీజన్ వల్ల రిజెక్ట్ చేసింది అనేసి కూడా మీ ఒపీనియన్ చెప్పండి కింద కామెంట్లో. కానీ ఇంకోటి ఏంటంటే ఫ్యూచర్లో కోరుకుందాం దీపికా పదుకొనే అండ్ ప్రభాస్ కాంబినేషన్లో కల్కి టూ ఎలాగో ఉంటుంది, మేబీ ఆ సినిమాలో ఉండాలనేసి గట్టి కోరుకుందాం. అండ్ స్పిరిట్ సినిమా కానీ ఫౌజీ సినిమా కానీ ఇప్పుడు రాజా సాబ్ సినిమా. ఇంకోటి ఏంటంటే గైస్, రాజా సాబ్ సినిమా డిసెంబర్కి పోస్ట్ పోన్ అయింది రిలీజ్ డేట్ అయితే. సో మేబీ ఇయర్ ఎండింగ్లో రిలీజ్ అవబోతుంది. చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు రాజా సాబ్ సినిమా కోసం. అవును, ఎందుకు లేట్ అవుతుంది ఈ సినిమా, ఈ పాటికి రిలీజ్ కావాల్సింది కదా అనేసి కూడా చాలా మంది అనుకుంటున్నారు. విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ సినిమా కొంచెం డీల్ అవుతుంది అనేసి మారుతి గారు అయితే డైరెక్టర్ చెప్తున్నారు. సో ప్రభాస్ ఫ్యాన్స్ అయితే చాలా ఆకలితో ఉన్నారు, సినిమా ఎప్పుడు సినిమా ఎప్పుడు వస్తుంది థియేటర్స్కి అనేసి. సో ఫైనల్ గా అయితే డిసెంబర్ లో అయితే చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ టీజర్ ట్రైలర్ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ప్రభాస్ గారు చాలా డేస్ తర్వాత ఒక కామెడీ యాక్షన్ సినిమా అయితే చేయబోతున్నారు. కామెడీ యాక్షన్ ఫ్యామిలీ డ్రామాగా ఉండబోతుంది అంటే సినిమా. మారుతి మినిమం ఫ్యామిలీలో డ్రామా కామెడీ క్రియేట్ చేస్తారు కాబట్టి సో మేబీ ఈ సినిమా కూడా అలానే ఉంటది అనేసి తెలుసుకోవచ్చు మనమైతే. సో పక్కా రాజా సాబ్ సినిమా అయితే డిసెంబర్ లో రిలీజ్ అయి డబల్ ధమాకా ఇవ్వబోతుంది అనేసి నేనైతే గట్టిగా చెప్తాను గైస్. సో ఎందుకంటే ప్రభాస్ రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన సినిమా తర్వాత మేబీ చాలా గ్యాప్ తర్వాత అడపదడప ఫ్లాప్స్ హిట్స్ ఉంటాయి కానీ చాలా డేస్ తర్వాత మేబీ రాజాసాబ్ హిట్ కొట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ బాహుబలి బాహుబలి టూ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరు తెలిసిందే. సో ఈ మూవీ కూడా అంతే పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది అనేసి తెలుస్తుంది. అండ్ స్పిరిట్ సినిమా తొమ్మిది భాషల్లో రిలీజ్ అవబోతుంది. సో ఆల్రెడీ మన హాలీవుడ్ రేంజ్ లో ఈ సినిమా అయితే తీయబోతున్నారు. Hollywood range, Kollywood, Hollywood, Bollywood అన్ని రేంజ్కి అయితే వెళ్ళిపోయారు మన తెలుగు హీరోస్. కాలర్ ఎగిరేసుకోవచ్చు మన తెలుగు హీరోస్ చూసి. ఒకప్పుడు తెలుగు హీరోస్ అంటే గుర్తింపు లేదు, అసలు చిన్న చులకనగా చూసేవాళ్ళంట.
అదర్ స్టేట్ వాళ్ళు. సో ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే ఒక ఒక స్టేట్ ఫోకస్గా అయిపోయింది. ఆ ఇంకోటి Bollywood యాక్టర్స్ కూడా ఇప్పుడు Bollywood హీరోస్ కూడా మన స్టేట్ మూవీస్ కూడా చేస్తున్నారు తెలుగులో. సో అది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మన తెలుగు ప్రతాపం ఏంటో, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటి నుంచి మన తెలుగు హీరోస్ పెద్ద హీరోస్ నుంచి చిన్న హీరోస్ దాకా Bollywood రేంజ్, హాలీవుడ్ రేంజ్కి వెళ్ళబోతారు. సో మన తెలుగు సినిమాని ఒక పాన్ ఇండియా సినిమా లాగా క్రియేట్ అయిపోయింది. ఒక చిన్న సినిమా కూడా అన్ని లాంగ్వేజెస్లలో రిలీజ్ అవుతుంది. ఫైనల్ గా మన Telugu film industry pan India cinema లాగా అయిపోయింది. సో అలాంటిది మన స్పిరిట్ సినిమా తొమ్మిది భాషలో రిలీజ్ అవబోతుంది. సో పక్కా బ్లాక్ బాస్టర్ అవుతుంది అనేసి సందీప్ రెడ్డి వంగ అయితే చెప్తున్నాడు. సో దీపికా పదుకొనే అండ్ ప్రభాస్ ఏదైతే ఈ వార్ స్టాప్ అవుతుంది అనేసి నేను కోరుకుంటున్నాను guys. That's it, thank you so much.